హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ అయితే latest catalogue item blouse work concept అనేది చాలా లేటెస్ట్ డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది తీసుకొచ్చామండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు. మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ 185 కాడ నుంచి ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. అది కూడా ఏంటంటే రీసెలర్స్ కి మంచి బల్క్ ఐటమ్ అనేది ఉంటుంది. మన దగ్గర ఐటమ్ చూసుకుంటే ఏంటంటే మంచి లేటెస్ట్ క్యాటలాగ్స్ మన దగ్గర డైలీ అప్డేట్ అనేది ఉంటుందండి. అలాగే రెడీమేడ్ ఐటమ్ కూడా చూసుకుంటే మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్, 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, పటియాలా సెట్స్, అలా మన దగ్గర ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి ఇవి వచ్చేసి హెవీ జార్జెట్ క్వాలిటీతో అనేది వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు చూపించే క్యాటలాగ్ చూడండి, చక్కగా మనకి ఇలాగా హెవీ జార్జెట్ క్లాత్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి శారీస్ వచ్చేసి చూడండి అన్ని కూడా ఏంటంటే పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి బ్లౌజ్ చూసుకుంటే మంచి డార్క్ కలర్ మీద చక్కగా sequence work plus thread work. Thread work కూడా చూసుకుంటే మనకి ఇలాగా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. అలాగే మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి, మంచి హెవీ జార్జెట్ మీద మనకి డిజైన్ అనేది చక్కగా ఇలాగా కాపర్ హీటెడ్ ప్రింట్ అండి. ఇదంతా కూడా ఏంటంటే మనకి వాషింగ్ మిషన్ లో వేయండి, ఎలాగైనా వాష్ చేయండి, డిజైన్ అనేది మాత్రం అస్సలు చెక్కు చెదరదండి. అంత మంచి డిజైన్ అనేది వస్తుంది. అలాగే మనకి కలర్స్ కూడా మొత్తం కూడా మనకి పేస్టల్ కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ అనేది వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే శారీ మొత్తం కూడా ఫుల్ గా అనేది వస్తుందండి. చూడడానికి కూడా మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ లాగా ఉంటాయి, కాకపోతే ఫుల్ వాషబుల్ అనేది వస్తుంది. మనకి కలర్స్ చూడండి, చక్కగా లైట్ గ్రే కలర్ వచ్చేసి డార్క్ గ్రే అండి. ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కి వచ్చేసి navy blue colour combination, onion pink కి వచ్చేసి డార్క్ వైన్ కలర్, మనకి స్కై బ్లూ లోనే చాలా లైట్ కలర్ అండి. మనకి పికాక్ బ్లూ, ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే కనకాంబరం షేడ్ అండి. కనకాంబరం షేడ్ కి వచ్చేసి ఇలా డార్క్ మెరూన్ కలర్ అని. మనకి బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా మనకి హ్యాండ్స్ కి అనేది ఇలాగా హెవీ వర్క్ వచ్చి కట్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఈ స్టైల్లో బుట్టి అనేది వస్తుందండి. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే చాలా అంటే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. 329 రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి, సింగిల్స్ మాత్రం ఉండవు. సింగిల్స్ ఎవరికన్నా కావాలి అనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి, అది రేట్ అనేది సపరేట్ అనేది ఉంటుంది. అలాగే రీసేలర్స్ కి ఎన్ని కావాలంటే అన్ని అనేది ఇస్తామండి. రీసేలర్స్ కి మాత్రం మంచి సపోర్ట్ ఇచ్చే ఐటమ్, మంచి ప్రాఫిట్ తెచ్చే ఐటమ్ అనేది మన దగ్గర ఉంటుంది. 329 రూపాయలు, 6 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది. మనకి ఏంటంటే చూడడానికి చక్కగా ఒక పట్టు శారీ లాగా అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగా రిచ్ వర్క్ తో అనేది వస్తుందండి. ఇంత హెవీ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం అనేది ఇస్తున్నామండి. అలాగే మనం ఏంటంటే ఆషాఢం శ్రావణ మాసం ఆఫర్ కింద ఏంటంటే మంచి బెస్ట్ కామెంట్ పెట్టిన వాళ్ళకి మనం ప్రైజ్ అనేది ఇస్తున్నాం కదండి. అలాగే లాస్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ ఎవరు అనేది ఈ వీడియోలో లాస్ట్ లో అనేది చూపిస్తాను. కంపల్సరీ ఏంటంటే వీడియో అనేది అస్సలు స్కిప్ చేయొద్దండి. చాలా లేటెస్ట్ ఐటమ్ రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. మనకి ఇది కూడా ఏంటంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో అనేది వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా చూసుకుంటే మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. వర్క్ కూడా చూడండి మనకి చాలా హెవీగా ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఇంతకు ముందు ఎప్పుడు రాని డిజైన్ అనేది మనకి ఈ డిజైన్ లో వస్తుందండి. అలాగే శారీ మొత్తం చూసుకుంటే చూడండి మనకి చక్కగా ఇలాగా హీటెడ్ ప్రింట్. మనకి శారీ డిజైన్ చూసుకుంటే చూడండి చక్కగా చాలా డిఫరెంట్ గా ఇలాగా లైన్స్ ప్యాటర్న్ లో అనేది వస్తుంది. అలాగే పళ్ళుకు చూసుకుంటే హెవీ టాజిల్స్ అండి. టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. అలాగే మనకి శారీ డిజైన్ చూడండి చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా లేటెస్ట్ ఐటమ్ అండి. మనకి ఇదంతా కూడా హీటెడ్ ప్రింట్ స్టైల్ కాబట్టి అస్సలు వాషుల్లో అనేది పోదు. మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ చూడండి, బ్లౌజ్ వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా చాలా హెవీగా అనేది ఇస్తారు. హ్యాండ్స్ చూడండి చక్కగా ఏంటంటే మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నా గానీ మనకి చక్కగా పొడవు అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ అంతా చూస్తే ఇలా బుట్టి స్టైల్లో అనేది వస్తుంది. మనకి క్వాలిటీ కూడా చూడండి చాలా హెవీ జార్జెట్ అండి. ఇంత హెవీ జార్జెట్ లో ఈ ప్రైస్ లో అనేది ఇంత హెవీ వర్క్ శారీస్ అనేది ఎక్కడా ఉండదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శ్రావణ మాసం సందర్భంగా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ అండి. 329 రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే చాలా మంది కూడా నాకు కామెంట్స్ లో అడుగుతున్నారు, అలాగే పర్సనల్ గా వాట్సాప్ లో కూడా మీ దగ్గర శారీస్ బాగుంటాయండి, క్వాలిటీ అది మాకు సింగిల్స్ కూడా ఇవ్వండి అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మామూలుగా రిటైల్ గా తీసుకునే వాళ్ళకి కూడా ఒక స్పెషల్ లాగా ఏంటంటే రీసెలర్స్ కే కాకుండా మామూలుగా ఓన్ గా వాడుకునే వాళ్ళకి రిటైల్ వాళ్ళకి కూడా తీసుకోవడానికి సపోర్ట్ ఇచ్చే విధంగా ఏ శారీస్ అయినా ఇస్తామండి. కాకపోతే ప్రైస్ అనేది మాత్రం ఇది మనం వీడియోలో చెప్పే ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్. రిటైల్ గా కావాలి అనుకున్న వాళ్ళు మీకు ఏ ఐటెం కావాలో అది చక్కగా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ప్రైస్ అనేది మాత్రం వేరియేషన్ అనేది ఉంటుందండి రిటైల్ కి హోల్సేల్ కి. ఎంత ఏంటి అనేది మాత్రం మీరు నాకు ఫోటో పెట్టండి, నేను మీకు ప్రైస్ అనేది చెప్తాను. మనకి ఇది వచ్చేసి మొత్తం 6 కలర్ చార్ట్ అండి. 6 కలర్స్ కూడా చూడండి చాలా అంటే చాలా మంచి కలర్స్. మనకి ఏంటంటే చక్కగా ఇలాగా డార్క్ గ్రీన్ కలర్. మనకి ఇంకోటి బ్లౌజ్ కూడా చూడండి కట్ బార్డర్ అండి. మొత్తం కూడా చూడండి ఎంత నీట్ గా అంటే చాలా నీట్ గా అనేది వస్తుంది. మనం బయట బ్లౌజ్ వర్క్ చేపించాలి అంటేనే 300 ప్లస్ అనేది ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శ్రావణ మాసం ఆఫర్ సేల్ కింద 329 రూపాయలు 6 కలర్ చార్టు. చక్కగా dark green colour, navy blue, black colour combination, royal blue, wine colour, maroon colour, ఇలా 6 కలర్స్ అండి. మనకి శారీ డిజైన్ కూడా చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా అంటే మనకి బోర్డర్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ అండి. మనకి ఇది వచ్చేసి కడి బోర్డర్ స్టైల్లో వస్తుంది. అలాగే ఇలాగ లైన్స్ వస్తాయి. ప్లస్ మళ్ళీ మనకి ఇలా డబల్ బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్లో అనేది వస్తుంది. ఇలా బార్డర్ స్టైల్ అనేది ఓన్లీ బోర్డర్ లోనే కాకుండా శారీ మొత్తం కూడా మనకి ఇలాగా గ్యాప్స్ టైప్ లో ఇలా కడి బార్డర్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. రీసెలర్స్ కి మాత్రం పక్కాగా మంచి సేల్ అనేది ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. చాలా మంది కూడా ఏంటంటే మాకు హెవీ క్వాలిటీలో మంచి వర్క్ శారీస్ తండి అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మనం ఈ స్టాక్ అనేది రీస్టాక్ చేసామండి. ఇది ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి వర్క్ కూడా చూడండి, మొత్తం కూడా ఏంటంటే చూడండి చక్కగా ఇండియన్ స్టోన్ వర్క్ అండి. అంతా కూడా మనకి ఇలాగా ఇండియన్ స్టోన్ వర్క్ వచ్చి శారీకి మొత్తం కూడా చూడండి చక్కగా ఇలా కట్ బార్డర్ అనేది వస్తుంది. స్టోన్ కూడా ఏంటంటే మనకి చాలా స్ట్రాంగ్ గా అనేది ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీకి చక్కగా షిబోరి స్టైల్ వస్తుంది కదండి. అలా షిబోరి స్టైల్ అనేది హెవీగా ఇచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చి హ్యాండ్స్ అనేది ఇలాగ చిన్న కడీ బార్డర్ లాగా మనకి శారీలో ఏ బార్డర్ అయితే వస్తుందో అలా కడీ బార్డర్ ఇచ్చేసి ఇలా కట్ వర్క్ అనేది ఇస్తారండి. మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే చూడండి చాలా అంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. నేను ఒకసారి క్యాటలాగ్ పిక్ లో కూడా చూపిస్తాను చూడండి. మనకి డిజైన్ అయితే చాలా చాలా బాగుంటదండి. మనకి బాందిని స్టైల్ షిబోరి కూడా చాలా డిఫరెంట్ గా ఇంతకు ముందు వచ్చిన అన్ని డిజైన్స్ తో కాకుండా చాలా అంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 539 రూపాయలండి. 6 కలర్ చార్ట్, 6 కలర్స్ కూడా చూడండి చక్కగా మనకి mehndi green colour, peacock blue, మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, రెడ్ కాదు పింక్ కలర్ అనేది వస్తుంది. అలాగే bottle green, maroon red, dark wine colour, ఇలా 6 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. 6 కలర్స్ కూడా ఏంటంటే రీసేలర్స్ కి తొందరగా సేల్ అయిపోయే ఐటమ్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తోనే చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. మనకి డిజైన్ చూడండి అంతా కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ గా చక్కగా మనకి డిజైన్ చూడండి. శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగా మనకి బార్డర్ అనేది హైలైట్ అవుతుందండి. శారీకి బార్డర్ చూడండి చక్కగా పెద్ద బార్డర్, అది కూడా చాలా డిఫరెంట్ గా మనకి ఇలాగా ట్రీ డిజైన్ లో అనేది వస్తుంది. మనకి పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అండి, మీడియం రేంజ్ లో అనేది వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే ఇలా బుటా అనేది వస్తుందండి. బుటా కూడా చాలా హైలైట్ గా క్లాసీగా అనేది ఇచ్చారు. మనకేంటంటే ఈ శారీస్ లో వచ్చేసి డార్క్ కలర్ శారీ మీద ఇలా డిఫరెంట్ గా డిజైన్ అనేది white combination plus gold combination తో అనేది ఇచ్చేసారండి. క్వాలిటీ చూసుకుంటే చూడండి మంచి హెవీ జార్జెట్. మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే రీసేలర్స్ కి అయితే ఈ ఐటమ్ అనేది మంచి లాభాల పంట అనుకోవచ్చండి. మనకేంటంటే కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా మనకేంటంటే పికాక్ బ్లూ కలర్ కి వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్ అండి. మనకేంటంటే బ్లౌజెస్ మొత్తం కూడా వైట్ కాంబినేషనే, కాకపోతే మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే colour thread work sequence work అనేది వస్తుందండి. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది ఉండబోతుంది. మనకి డిజైన్ చూడండి, బ్లౌజ్ కూడా మొత్తం కూడా ఏంటంటే సీక్వెన్స్ వర్క్ అలాగే థ్రెడ్ వర్క్ అండి. మనకి వైట్ కాంబినేషన్ అనేది తీసుకొని అలాగే థ్రెడ్ వర్క్ అనేది శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ థ్రెడ్ తో అనేది ఇలా హెవీగా మనకి హ్యాండ్స్ కనే కాదండి బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది వస్తుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ చూడండి, మనకి ఏంటంటే peacock blue colour combination, maroon red అండి. అలాగే మనకి purple colour, wine colour, bottle green, red colour, ఇలా 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్. మనకి శారీ అవుట్ఫిట్ కూడా చూడండి, పళ్ళు కూడా డిజైన్ అనేది చాలా హెవీగా అనేది వస్తుంది. బార్డర్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనకి బ్లౌజ్ చూసారు కదా, హ్యాండ్స్ కని కాదండి, బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ పన్నా అనేది పెద్ద పన్నా వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుంది. అది కూడా పెద్ద బ్లౌజ్ అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి మంచి సాటిన్ క్లాత్ టైప్ లో అనేది వచ్చేసింది. ఇది ప్రైస్ వచ్చేసి ఈ రోజు రీసేలర్స్ కోసం మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలండి. 6 కలర్ చార్టు. అలాగే మనకి ఇది బ్రాండెడ్ ఐటమ్ కూడా వస్తుంది. ఇలా యాపిల్ బ్రాండ్ లో అనేది వస్తుంది. ఈ బ్రాండ్ లో ఈ ఐటమ్ అనేది మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి ఇలాంటి ఐటమ్ రావడం. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటమ్. ప్రైస్ కూడా చూసుకుంటే మన బడ్జెట్ లో అనేది ఉంటుంది. అలాగే మీరు కొంచెం ప్రాఫిట్ అనేది కూడా పక్కాగా యాడ్ చేసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. డిజైన్ అనేది మాత్రం చాలా సూపర్ గా అనేది ఉంటుంది. రీసెలర్స్ కూడా ఏంటంటే తొందరగా సేల్ అయిపోయిద్దండి అలాంటి ఐటమ్. మనకి బ్లౌజే చూడండి, చక్కగా బయట ఎక్కడన్నా కొనాలి అంటే మనకి 250 300 అనేది బ్లౌజే ఉంటుందండి. ఇంత మంచి క్వాలిటీ, ఇంత హెవీ వర్క్ అంతా కూడా ఏంటంటే మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చికెన్ కారీ వర్క్ వస్తుంది, cut border plus digital design అండి. శారీ చూసుకుంటే చూడండి మొత్తం కూడా మంచి షైనింగ్ జార్జెట్. మనకి మొత్తం కూడా చూడండి షైనింగ్ అనేది ఎంత బాగా గ్లేజింగ్ అంటే అంత బాగా గ్లేజింగ్ అనేది వస్తుంది. మనకి షైనింగ్ బట్టి కూడా అర్థమైపోతుందండి. ఫస్ట్ క్వాలిటీ అనేది తీసుకొచ్చాము. మనకి మార్కెట్ లోకి ఇంతవరకు కూడా ఈ డిజైన్ అనేది రాలేదు, ఇంత మంచి డిజైన్. అలాగే మనకి డిజైన్ బ్లౌజ్ ఎంత హైలైట్, కలర్స్ కూడా అంత హైలైట్ అండి. మనకి రమా green colour combination, parrot green, అలాగే కనకాంబరం colour, yellow colour, purple colour, మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మనకి శారీకి తగ్గట్టు బ్లౌజ్ కూడా చూడండి చక్కగా కలర్ కాంబినేషన్స్ అనేవి పర్ఫెక్ట్ గా అనేది ఇచ్చారు. అలాగే రీసేలర్స్ కూడా ప్రాఫిట్ అనేది పక్కాగా ఉంటదండి. శారీ వేర్ చేస్తే కూడా చూడండి మంచి సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుంది. మనకేంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో గానీ ఏదన్నా సీరియల్స్ లో, సినిమాస్ లో అలా సెలబ్రిటీలు వేసుకునే స్టైల్లో అనేది వస్తుంది. అంత మంచి క్యాట్లాగ్ ఐటమ్ అండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ప్రైస్ వింటే మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ అండి. రీసేలర్స్ కోసం అని చెప్పేసి పర్టికులర్ గా 449 రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. రీసేలర్స్ మాత్రం ఎప్పుడు కూడా మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇదే సెట్ లో ఒక 4-5 సెట్స్ కావాలి అన్నా కానీ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. మీకు రీసేలర్స్ కి ఒక 4 సెట్స్ కావాలా, 5 సెట్స్ కావాలా, లేకపోతే ఒక 3 కావాలా, ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర స్టాక్ అనేది మాత్రం ఫుల్ గా ఉంటుంది. అలాగే వీడియోలో పెట్టిన డిజైన్సే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. రీసేలర్స్ ఎవరైనా సరే బల్క్ గా కావాలి అనుకుంటే వీడియో కాల్ అనేది చక్కగా చేయొచ్చు. మీకు ఏ టైంలో చేసినా గానీ ఐటమ్ అనేది మాత్రం చక్కగా చూపిస్తామండి. గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ షాప్ అనేది మాత్రం ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే మీకు నచ్చే విధంగా మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ గా మన దగ్గర ఐటమ్ అనేది పక్కాగా ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అండి, ముగ్దా సిల్క్ శారీస్. మనకి ఫ్యాన్సీ వేర్ లోనే ముగ్దా సిల్క్ అంటేనే చాలా హైయెస్ట్ క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి హై ఫ్యాన్సీ వచ్చేసి క్లాత్ అనేది కూడా చూడండి, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి బోర్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఇలాగా పట్టు బోర్డర్ డిజైన్ కూడా చూడండి, మంచిగా మనకి ఏంటంటే ముగ్దా డిజైన్ లో అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి అన్ని కూడా dark colour combinations, bottle green colour combination, మనకి థిక్ రెడ్ కలర్ అండి. అలాగే violet colour combination, black colour combination, Rama green, tomato pink అండి. ఇలా 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్టు, అలాగే క్వాలిటీ కూడా చాలా హైలైట్ గా అనేది ఉంటుంది. మనకి ఈ శారీస్ లో వచ్చేసి హైలైట్ మనకి పళ్ళు చూడండి, పట్టు శారీస్ కి ఎలా అయితే వస్తుందో అంత హెవీ డిజైన్. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, మంచి బుటీ స్టైల్ వచ్చేసి హ్యాండ్స్ కి అనేది ముగ్దా డిజైన్ తో మనకి బోర్డర్ అనేది వస్తుంది. చాలా చాలా హైలైట్ డిజైన్ అండి. క్వాలిటీ కూడా చూసుకుంటే అంత హైలైట్ గా ఉంటది. ఇంత మంచి శారీస్ మనకి బయట మార్కెట్ లో ఎక్కడన్నా చూడండి, ప్రైస్ అనేది మాత్రం మనకి బయట మార్కెట్ కి చాలా అంటే చాలా వేరియేషన్ అనేది వస్తుంది. చాలా హై ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ముగ్దా సిల్క్ శారీస్ మనకేంటంటే 599 రూపాయలకి అనేది ఇస్తున్నామండి. అది కూడా ఏంటంటే చక్కగా సెట్ వైజ్ తీసుకోండి. రీసేలర్స్ కి మాత్రం మీకు తీసుకున్న వెంటనే సేల్ అయిపోతాయి. అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చండి. అంత మంచి ఐటము. మనకి శారీకి పళ్ళు చూసుకుంటే ఏంటంటే చూడడానికి చూడండి, మంచిగా పట్టు శారీస్ కి ఎలాంటి పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందో మనకి హై ఫ్యాన్సీ ముగ్దా సిల్క్ లో కూడా అలాంటి డిజైన్ అనేది వస్తుందండి. ఈ రోజు మన ఐటమ్ అనేది కూడా చూసారు కదా. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ అనేది మాత్రం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మన ప్రతి వీడియోలో కామెంట్ కి ఒక విన్నర్ పేరు అనేది చెప్తున్నాను కదండి. లాస్ట్ టైం మన వీడియోలో గివ్ అవే విన్నర్ వచ్చేసి KLS shorts, తన ఈమెయిల్ ఐడి వచ్చేసి అది ఉందండి. ఈ సిస్టర్ అనేది ఈ రోజు మనం గివ్ అవే విన్నర్ గా అనేది అనౌన్స్ చేశాము. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా మంచి కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, గిఫ్ట్ అనేది మాత్రం పక్కాగా తీసుకోండి. మరొక మంచి వీడియోతో అతి త్వరలోనే మీ ముందుకు వస్తాము.